Happy birthday, Rakesh. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday.
తెలుసా?
ఏదో సొల్లు కబుర్లు చెప్పడానికి పిలిచుంటాడు.
ఇంట్లో బాగా వస్తుంది నాకు చిన్న చిన్న ఫోన్లో.
అదేం ఫోన్ ఎక్కి
ఏ అది లాగులది ఏమనుకు.
ఏ లాగులు లాగులు.
ఆ దేవుడు నీకు ఆరు అడుగులు బాడీతో పాటు ఆ రంగులో బ్రెయిన్ కూడా ఇచ్చుంటే బాగున్నే.
ఆ,
చాలు దాన్ని తీస్తే అయిపోతుంది.
సాయంత్రం పోనా? వీడియో
స్టాండ్ అయిపో.
స్టాండ్ కదా మైక్ మైక్.
ఇటు చూస్తారా మరి మీరు ఒక
ఏ, చూడే.
అది మైకులా యూట్యూబ్ లో జన్ లైక్ లో వస్తుంది తెలుసా? మైక్ లో మాట్లాడు.
కేక్ అన్ని పోయమని మారుతి
ఏయ్, అన్న- అరే నవీన్ అన్న Subscribe చేయి.
నువ్వే.
PrabuDas.
చిన్నవా?
చిన్ని ప్రభుదాస్.
నువ్వు పంపిస్తావా
అన్న లింకులు పెట్టాలి
ఆ రెండు వేల రెండు వరకు
హ్యాపీ బర్త్డే కర్రే రాకేష్ చేర్యాల
ఏనా?
నాకు ఒక గన్నిస్తారా
ఎందుకు
కాల్ చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా నాకు ఒక గన్నిస్తారా
ఫోన్లో కూడా. ఈ చిన్న ఫోన్లో వస్తుంది.
సావిత్రి హ్యాపీ వ్యాలంటైన్స్ డే
దుడ్డు కోసుకు వస్తున్నట్ట
అది రొటీను వెరైటీగా గంధం సుబ్బారావు శిష్యుడు అప్పారావు హరికి ఏర్పాటు చేద్దాం
అయ్యా అరే. నువ్వు మా మీద వచ్చే ఏ పల్లె తీసలే నువ్వు మా మీద వచ్చావు వద్దు ఇదంత వద్దు.
అబ్బబ్బబ్బ, నీ నవ్వు చూడు.
ఏయ్, మా ఆ.
ఉండండి ఉండాలి.
అవును అతను నా బావ
మైక్ దే పోనా
ఇదే పెద్ద మైక్ నేను కామాకి ఏం పని చేస్తున్నా
మంచిగుంటది.
ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్
అన్నా, నీకు ఉందా అన్నది ఉందా పోయిందా ఎన్ని రోజులైనా పోయి
ఏ పోయింది ఏ, ఇలా పొద్దునే పోయింది రేపు పొద్దునే రావాలి ఆ పోయి
అబ్బబ్బ అబ్బబ్బ కేక్ పెట్టిరా?
నాది ఒక్కటి బంద్ చేయండి.
కేకు సరిపోలే అని చెప్పేసి నాకుతున్న అఖిల ఇగో చూడు.
రాఖీ రాఖీ
రాఖీ ఇగో.
రాకి నాకు ఇలా వేసి
కేక్ నాకు రాకేష్ ఉన్న పేరు గుయ్యాలు ఏం పెట్టుకుంటారు రాధిక
అఖి రాధిక
రాధిక ఏం రాధిక ఇట్లా చేస్తావు నువ్వు
రేపు పొద్దుగాల ఇది లాగి రాకపోతే చూస్తా నేను మొన్ననే పెట్టలే.
కర్రే రాధిక
ఇదా?
ఆ, ఖచ్చితంగా రావాలి రేపు పొద్దుగాల.
నువ్వు నువ్వు చెప్తున్నావా పెట్టాలి ఇక.
బాగా వస్తుంది.
ఏమో ఉండే మనకి.
రేపు
కింద చేర్యాల కర్రే రాఖీ అని పెట్టు.
ఫిఫ్టీ కే
అలా కింద చేర్యాల కర్రే రాఖీ అని పెట్టు.
ప్రభుదాస్ వీడియోలు అంటే ఎట్లుండాలి గాంభీర్యంగా ఉండాలి అప్ప ఫైన్ PrabuDas వీడియోలు అంటే గాంభీర్యంగా ఉండాలి.
అంతేనా? అవునా
చాయ్ మీద వచ్చావు.
ఏ, తెలుసా? చూడండి. ఎవరురా మీరు?
నెక్స్ట్
మేము నా పోరాడు పోయే వరకు ఉండాలి. అన్నదమ్ములు
అవును.
ఇద్దరు అన్నదమ్ములు.
ఇద్దరు.
మరి తీసే అన్నంలో ఏం పెడతావు అని
Two legends and frame.
Two legends and frame.
అయితే బాబా మాత్రం పెట్టు.
ఇదిరా.
మీ అన్న పెట్టు.
బావచ్చు.
ఆ కెమెరా వస్తున్నాడు.
వాడు దూరం ఉన్నాడు కదా. అన్న గట్లనా గిర్జుడే.
ఈ లోకమే ఉంది. ఆయన నీకు బాగా మార్పు పెట్టినట్టు అది.
ఏ మంచిది అన్న.
నీ తగ్గట్టు పెట్టింది పేరు అయితే అప్పపై.
ఏది ఏది?
అప్పపై.
అది అందరుకుంటా అనుకున్నా పేరు మరి.
మళ్ళా అది యూట్యూబర్ కే ఉంటుంది కదా.
అరవింద్కే ఉంటుంది అది ఏ, ఏమనుకుంటున్నావు అసలు?
అది యూట్యూబర్ యూట్యూబర్ ఉంటుంది అది.
అభిప్రాయం అరవింద్.
అరవింద్ గారితో కాదు నా పేరు.
అయ్యో అయ్యో.
కష్టం.
అయిపోయింది. చీ, ఇట్లా పుట్టిండు కాబట్టి.
బాపట్ల దొరికా.
ఆ, అయ్యో.
ఫస్ట్ ప్లేస్ వచ్చినా కదా కిందనే వన్ ఉంటుంది. అన్న పెట్టా.
అయ్యో బర్త్డే అయినది కేక్ తినడు అయినది చూసుకుర్రు ఓ.
కేకు.
అయ్యో కేక్ ఎక్కడ అయిపోతా అని చెప్పేసి ఇద్దరు చూసావా?
అవి లాభం ఉంది.
ఎక్కడ లేదు ఇక చూసుకో
బ్లాగ్ నేను కంటిన్యూ చేస్తా.
అయ్యో start.
Subscribe, like, share PrabuDas videos vlogs.
Report కొట్టకు.
లాస్ట్కి మంచిగా.
కావాలి.
ఏంటిది?
అవును, అతను నా బావ.
PrabuDev vlogs like అంతే.
Vlogs like
Like share subscribe.
గంట కొట్టుర్రి.
ఎవరిది?
బోరే బాబు, రాజమండ్రి నుండి రికార్డింగ్ డాన్స్ ట్రూప్ తెప్పిస్తే వెరైటీగా ఉంటది.